హెరిటేజ్ ఫుడ్స్ నావి నావి అని చెప్పుకుంటున్న ఈ చంద్రబాబు నాయుడు, అలాగే హెరిటేజ్ లో షేర్లు నాకు ఈ ఇప్పుడు గనక ఒకవేళ అమ్మేస్తే ఇన్ని వందల కోట్లు నా చేతిలో పడిపోతే నాకేం తక్కువ, మేమెందుకు ఆఫ్టర్ ఆల్ ఒక త్రీ ఫార్టీ క్రోర్ కోసం మేము ఇలా నాశనం చేయాలి, మేమెందుకు బొక్కలో పడాలి అని చెప్పేసి మాట్లాడుతున్న ఆ మహాతల్లి ఈ మాట ఒకసారి వినాలన్నమాట. ఈ చెత్త ఫోన్ వల్ల ఈ టీడీపీ వాళ్ళు గట్టిగా బతికారు.
వచ్చిన వాడు చంద్రబాబు. అంటే హెరిటేజ్ ఫుడ్స్ నాది సంస్థ, నా డబ్బు ఎక్కువ, నా షేర్ ఎక్కువ, అతను తక్కువ. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్రకు వెళ్ళి పట్టణం రాజకీయంగా కానీ మనసును దెబ్బగా గాయపరిచిన వాడు చంద్రబాబు. అంటే హెరిటేజ్ ఫుడ్స్ నాది సంస్థ, నా డబ్బు ఎక్కువ, నా షేర్ ఎక్కువ, అతను తక్కువ. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్రకు వెళ్లే ముందు మా ఇంటికి వచ్చారు. నేను ఆయన ఇంటికి భోజనానికి వెళ్ళాను బ్రేక్ఫాస్ట్. అడిగారు, ఏంటి నీకు చంద్రబాబుకి మీరిద్దరు ఫ్రెండ్సే కదా. ఏమండి, అసలు చంద్రబాబే పరిచయం చేసింది రాజశేఖర రెడ్డి గారు నాకు అన్నపూర్ణ హోటల్. సరే, ఆ రోజు ఓకే, ఇలా ఇలా జరిగిందంటే హెరిటేజ్ ఫుడ్స్లో నా డబ్బు ఎంత పెట్టాను, చంద్రబాబు ఎంత పెట్టాడు, ఇంకొక వ్యక్తి ఇలా పెట్టాడు, ఇలా మోసం చేశాడని చెప్పారు. ఏమయ్యా, వాడు మామకే వెన్నుపోటు పొడిచాడు, ఇక ఆఫ్టర్ ఆల్ నీకు మోసం చేయడం కొత్త ఉంది. ఆ విధంగా చంద్రబాబు నన్ను దెబ్బతీశాడు. ఓకే, బట్ అయినా ఒక విషయం అయ్యా, నువ్వు సన్న
హెరిటేజ్ ఈ సన్నాస్దే కాదు, ఈ చంద్రబాబు నాయుడుది కానీ, లేకపోతే ఇప్పుడు ఓ సంకలు గుద్దుకుంటున్న లోకేష్ది కానీ, లేకపోతే దానికోసం అహోరాత్రాలు కష్టపడిపోయిన బ్రాహ్మణిది కానీ, లేకపోతే లోకేష్ లోకేష్ గారి తల్లిది కానీ కాదు. ఇది heritage the great Mohan Babu గారిది, లెజెండ్ మోహన్ బాబు గారిది. ఆయన పెట్టిన ఆ కంపెనీని చంద్రబాబు నాయుడు లిటరల్లీ ఈ కుట్రలు కుతంత్రాలు అనేది అతనికి పెద్దగా పరిచయం చేయక్కర్లేదు. అతను బై బర్తే కుట్రలు కుతంత్రాలతో బతికాడు కాబట్టి సొంత తమ్ముడెవరు, సొంత చుట్టాలెవరు, ఖర్జూరం నాయుడు ఎవరు, ఎప్పుడు పుట్టాడు, ఎక్కడ చచ్చిపోయాడు, అసలు అతను ఉన్నప్పుడు అతనికి అతని అతనికి ఏమన్నా చూశాడా లేదా, ఏం లేదు. సొంత తల్లిదండ్రులు కూడా తల్లిదండ్రులు అని చెప్పుకోలేని సవట ఎవడైనా ఉన్నాడు అంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఎంతసేపు తల్లి వాళ్ళ నాన్నని చెప్పుకుంటాడు కానీ తాత అని, ఖర్జూరం నాయుడు నా తాత అని చెప్పుకోలేని సన్నాసి ఎవడైనా ఉన్నాడంటే అది లోకేష్ నాయుడు. ఏ రోజు ప్రపంచానికి అసలు నా నా తల్లిదండ్రుల మూలంగా నేను ఈ రోజు ఈ రేంజ్కి వచ్చాను అని ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుంటారు కానీ ఈ ప్రపంచంలో చెప్పుకోలేని సన్నాసి చవట ఎవడైనా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు గారు. తన తల్లిదండ్రులని ఏ రోజు అసలు ప్రపంచం ముందుకు తీసుకొచ్చి వీళ్ళు నా తల్లిదండ్రులు అని కూడా చెప్పుకోడు.
ఎంతసేపు ఎన్టీఆర్ బొమ్మ కావాలి, కానీ ఎన్టీఆర్ని చంపేసింది ఎవరు? ఆ రోజు ఎన్టీఆర్ మీద ఎన్నెన్ని మాటలు మాట్లాడారు? వైస్రాయ్ హోటల్ దగ్గర చెప్పులేసి కొట్టించింది ఎవరు? ఈ రోజు శవాల మీద పేలాలు ఏరుకునే సన్నాసిలాగా, ఆ ఆ శవాల మీద పడేసిన చిల్లర డబ్బులు ఏరుకునే సన్నాసిలాగా చంద్రబాబు నాయుడు ఈ రోజు ఎన్టీఆర్ బొమ్మకి ప్రదక్షిణాలు చేయడం, ఎన్టీఆర్ సమాధికి ప్రదక్షిణాలు చేయడం, ఈ రోజు ఎన్టీఆర్ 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 పెట్టిన పార్టీ అని చెప్పేసి ఇన్ని మాటలు మాట్లాడటం, కానీ చావడ చంపడానికి మాత్రం కారణం మీరే. అలాగే ఓన్లీ ఎన్టీఆర్ ని మాత్రం చంపొదిలేశారంటే కాదు, హరికృష్ణను కూడా చంపింది ఎవరు? నువ్వు కాదా? ఎన్టీఆర్ రథయాత్ర చేస్తున్నప్పుడు హరికృష్ణ డ్రైవ్ చేసి ఆయన తిని తినకుండా అహోరాత్రాలు వాళ్ళ నాన్నకి కాపుగా ఉండి, ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారికి ఎందుకు కోపం? హరికృష్ణ గారు అంత సేవ చేసుకుని ఆ తర్వాత ఎన్టీఆర్ గారి తర్వాత నేనే రాజకీయ వారసుణ్ణి అని చెప్పుకున్న హరికృష్ణ గారు, అలాగే తెలుగుదేశంలో ఉన్న ఎంతో మంది హరికృష్ణ గారికి అటాచ్డ్ గా ఉన్న ఎంతో మందిని విడదీసిన పాపులు మీరు కాదా? హరికృష్ణ గారికి తెలుగుదేశానికి సంబంధమే లేదు అని చెప్పి బయటికి గెంటేసి ఆయన కుళ్ళి కుళ్ళి ఏడ్చి చనిపోయింది చనిపోయేలా చేసింది మీరు కాదా? ఎక్కడ పింగళ దశరథ రామయ్య? పోనీ ఆయన వదిలేయండి, ఇంట్లో ఉన్న హరికృష్ణను కూడా చంపేశారు, ఎన్టీఆర్ ని కూడా చంపేశారు. అసలు తెలుగుదేశం పార్టీ పెట్టిన ఆయన్నే చంపేశారు మీరు. దానికి వాళ్ళ ఆవిడ సపోర్ట్, ఆవిడెంత క్రిమినల్లో నాకేం అర్థం కావట్లేదు. సొంత తండ్రిని చంపేస్తుంటే, ఆ సొంత తండ్రిని చెప్పులేసి కొట్టేస్తుంటే ఆ కనీసం ఇంగితం లేకోకుండా ఏ రోజు బయటకు వచ్చి మా నాన్నని ఇలా హింసిస్తున్నారు అని మాట్లాడటం మానేసి చంద్రబాబు సంకనాకింది వాళ్ళ ఆవిడ. మరి ఆ చిన్న కూతురు ఎవరో నాకైతే తెలీదు. ఆ చిన్న కూతురు డ్రైవర్తో లేచిపోతే ఆ న్యూస్ బయటకు వస్తుందేమోనని దశరథ పింగళి దశరథ రాముని చంపేశారు. అలాగే ఈ రోజు ఏ ఎవడైతే సంక నాకుతున్నాడో వీడెవడో గుర్తుపట్టండి, వీడెవడో మీరు మీరు బాగా గుర్తుపడతాడు. ఈ పావలాగాడికి తెలుగుదేశం పార్టీనే తీసుకెళ్లి గుండు కొట్టింది. ఇది మర్చిపోయాడా పావలాగాడు? అయినా సిగ్గు లేకోకుండా పరిటాల రవి చనిపోయాడని ఆ ధైర్యంతో మళ్ళీ తెలుగుదేశం సంక నాకడానికి వచ్చిన సిగ్గులేని, అంటే డిక్కీ బలిసిన కోడి చికెన్ షాప్ ముందుకు వచ్చి మళ్ళీ ఏదో డిక్కీ చూపించిందని వీడికి మళ్ళీ అదే తెలుగుదేశం పార్టీలో తిరిగి సస్తాడనమాట వీడు. వెంటనా అంటే కాపులు పరువును తీసి పారదొబ్బిన దరిద్రుడీడు.
మనం రాజకీయంగా మైలేజ్ సంపాదించుకోవడం ఉద్దేశంతో రవి గారు హత్య రోజున అన్ని జిల్లాల్లో పార్టీ సమావేశాలు పెట్టి దానకాండకి ప్రేరేపించిన సంగతి లోకం తెలుసు. అది ముఖ్యమంత్రి గారు నేను చూశాను పక్క నుండి. అందరికీ అన్ని జిల్లాలకి ఫోన్లు వచ్చాయి. అన్ని జిల్లాల్లో కేడరంతా ఒక చోట సమావేశం అయిందండి. ఆ సమావేశంలో తగలబెట్టండి తగలబెట్టండి తగలబెట్టమని చెప్పేసి ఇచ్చిన ఆదేశాలు.
చంద్రబాబు ప్రాపకం కోసం పాకులాడటమే కాకుండా పదవి కోసం దేనికైనా సిద్ధపడతారని చెప్పారు ముద్రగడ పద్మనాభం. రాజమండ్రి పుష్కర విషాద పాపం ముఖ్యమంత్రి చంద్రబాబుదేనన్నారు. తప్పు తాను చేసి అధికారులు పోలీసులపై నెట్టివేశారని ఆరోపించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోలీస్ సిబ్బందిని పది పదిహేను వేల మందిని రాజమండ్రి పుష్కరాలకి తరలించి సబ్ ఇన్స్పెక్టర్ గారి దగ్గర నుంచి డీజీపీ గారి వరకు ఉన్న ఆఫీసర్ అందరినీ బెదిరిపెట్టి చేసి ఈయన పెత్తనం చేశారండి. పెత్తనం చేసి ఏం చేశారు సార్? ఆయన ఇమేజ్ పెంచుకోవడం కోసం.
ముద్రగడ పద్మనాభం గారు తీవ్రంగా ఖండించారు. ఇలాగా ఆ ఇదేంటి పరిటాల రవిని హత్య చేసే ముందు కూడా ఆయనకి ఫుల్ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. పరిటాల హత్య జరిగిన తర్వాత మొత్తం అన్ని బస్సులు తగలబెట్టండి అది ఇది అని చెప్పి కుట్రలు చేసింది కేవలం చంద్రబాబు నాయుడే. ప్రతి వాళ్ళకి ఎవరి ఎవరికి హత్య జరుగు ఎవరిని హత్య చేస్తున్నారు అనే పాయింట్, అది రంగా గారి హత్య కావచ్చు, లేకపోతే మాధవరెడ్డిని బాంబులు పెట్టి లేపేసేది అవ్వచ్చు, లేకపోతే అలిపిరి బాంబు అవ్వచ్చు, లేకపోతే ఈ గోదావరి ఇదేంటి ఇవన్నీ ప్రతిదీ తనకి తెలియకోకుండా ఏది జరగదు. అసలు గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది ఎలా చనిపోయారో తెలుసా? కేవలం చంద్రబాబు నాయుడు తనకి విఐపి పుష్కర్ ఘాట్లోకి వెళ్ళి స్నానం చేసి మునిగి పుణ్యం తెచ్చుకోకుండా ఈ ఒక డాక్యుమెంటరీ పేరుతో ఆ ఏ ఏ శ్రీను అదేదో బోయపాటి శ్రీను అతన్ని తీసుకొచ్చి షూటింగ్ పెట్టుకుని నార్మల్ అందరూ స్నానం చేసే ఆ ఘాట్లోకి వచ్చి చెత్తనా కొడుకు రెండు గంటలు వెయిట్ చేయించాడు సామాన్య ప్రజానికాన్ని. రెండు గంటలు వెయిట్ చేపించి వీడు బయటకు వచ్చిన తర్వాత ఒకటేసారి గేట్ ఓపెన్ చేయడంతో రెండు గంటల సేపు వెయిట్ చేస్తున్న భక్తులందరూ ఒకటేసారి తొక్కిసలాటలో మొత్తం ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారు. వీడి పబ్లిసిటీ గాని వీడు ఎంత మందిని చంపారో. కానీ ఈ రోజు దోమలు కుడుతున్నాయి, ఈగలు వాలుతున్నాయి, కంచానికి సపోర్ట్ గా ఇదేంటి పీట లేదు, టేబుల్ లేదు, మా ఆయనకి ఏసీ వేయటం లేదు. ఈ ఈ చెత్త నా కొడుకు ఇంత మందిని లిటరల్లీ చంపిన చరిత్ర ఉన్నా కూడా ఇంకా వాడికి దోమలు కొడుతున్నాయంట, ఈగలు వాగుతు వాలుతున్నాయంట. ఈ ఇన్ని ఇంత చరిత్ర ఉన్నది పెళ్ళానికి తెలీదా? సొంత నాన్నని చంపేసినా ఈమెకి ఏమీ లేదు. రేపొద్దున వీళ్ళని కూడా లేపేసినా కూడా రేపొద్దున ఎవ్వడు పట్టించుకోడు. వీడికి అలవాటైందే కదా, వీడికి అలవాటు ఉన్న చరిత్ర ఇది. ఒక్కొక్కళ్ళని లేపేయడం, కుటుంబంలో వాళ్ళు లేరు, బయట వాళ్ళు లేరు.
ఇంకా బషీర్బాగ్ అల్లర్ల గురించి మనం మాట్లాడుకుందామండి. ఈ ఇది మాత్రం మనం మర్చిపోకూడదు.
పోలీసులు కాల్పులు జరపడంతో ముగ్గురు మరణించారు.
పద్నాలుగేళ్ల క్రితం రెండు వేల ఆగస్టు ఇరవై ఎనిమిదిన హైదరాబాద్లోని బషీరాబాద్ చౌరస్తా అట్టుడికింది. పోలీస్ కాల్పులతో దద్దరిల్లింది. పెంచిన విద్యుత్ రేట్ల పెంపుకు వ్యతిరేకంగా పోరాటం సాగింది. తొమ్మిది వామపక్షాల ఆధ్వర్యంలో దశల వారీగా ఉద్యమం ఊపందుకుంది.
బషీర్బాగ్ బషీర్బాగ్ లో కరెంటు ఛార్జీలు పెంపును నిరసిస్తూ రైతులు ఆ రోజుల్లో ఉద్యమం బాట పడితే ఆ రోజు ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చి ముగ్గురు రైతుల్ని ప్రాణాలు తీసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. అంటే రైతులన్నా లెక్కలేదు, ఒక భక్తులన్నా పుష్కరాలకు వచ్చిన భక్తులన్నా నీకు లెక్కలేదు. ఆ నేను చీరలిస్తా సార్లు ఇస్తానని చెప్పి ఆడోళ్ళని పిలుచుకొచ్చి పబ్లిసిటీ కోసం వాళ్ళని చంపేస్తుంటావు, రైతుల్ని చంపేస్తావు. అలాగే నీకు అడ్డం వచ్చిన ముద్రగడ పద్మనాభం గారిని వాళ్ళ ఫ్యామిలీని అందరినీ లాఠీ చార్జీలేసి కొట్టించి లంజలని చెప్పేసి తిట్టిస్తావు. నీకు కరెక్ట్ గా ఉంటే పని చేయించుకుంటావు, లేకపోతే మాధవరెడ్డి లాంటి వాళ్ళని లేపేసినట్టు అసలు రెడ్లంటే పడదు నీకు. రెడ్డి అనే పదం వింటేనే నువ్వు దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడతావు. పరిటాల రవిని చంపేస్తున్నట్టు నీకు అంతా తెలుసు. నీ నీకు నీకు ఏంటంటే నీ పబ్లిసిటీ, నీ పార్టీ నీ చేతుల్లో ఉండాలి. నువ్వు ఎన్ని రోజులైనా ఆ గజ్జిగుద్ద అందులోంచి నువ్వు లేపవు అంతే. ఆ గజ్జిగుద్ద అలా అతుక్కునే ఉండాలి సీఎం కుర్చీకి. నువ్వు లేపవు. లెగిస్తే ఎక్కడ కొడుకైనా సరే, పెళ్ళమైనా సరే, కోడలైనా సరే ఎవరూ వచ్చి కూర్చోకూడదు. అలాంటి నిన్ను ఈ రోజు జైల్లో పెట్టి ఊసలు లెక్క పెట్టేస్తున్నాడు రా దేవుడు, జగనన్న కాదు. పాపం పండింది. నువ్వు చేసిన ఇంతమంది ప్రాణాలు లేపేస్తే గాలిలో హరి అనిపిస్తే ఈరోజు వాళ్ళందరి శాపాలు, వాళ్ళందరి ఆత్మ ఘోష ఈరోజు నీకు కొట్టి ఈరోజు నువ్వు జైల్లో ఊసలు లెక్క పెడుతున్నావురా సన్నాసి. ఇంకా నిన్ను నమ్మి రైళ్ళెక్కి బ్లాక్ చొక్కాలు తడుక్కుని స్వామి అయ్యప్ప స్వామి పరువు తీసేలాగా మీరు బ్లాక్ చొక్కాలు ఒకటి వేసుకుని రైళ్ళెక్కి నిరసనలు చేస్తారా చంద్రబాబు చంద్రబాబు అని చెప్పి? ఆడు పీకింది ఏంటో నాకైతే ఏం తెలియలేదు. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని అసలు పెట్టిందే వాడు కాదని అని చెప్పి కేసీఆర్ ఎన్నోసార్లు చెప్పాడు.
ఈరోజు ఆంధ్రాలో ఉద్యమం చేసే అంత లేక ఆంధ్ర వాళ్ళు ఉద్యమం చేయకపోతుంటే సిబిఎన్కి సపోర్ట్ చేయట్లేదని చెప్పి హైదరాబాద్ లో కూర్చుని ఉద్యమాలు చేస్తున్నారు. అది వీకెండ్ ఉద్యమాలు. సాటర్డే మీకు సెలవు కాబట్టి అక్కడికి వచ్చి మీరు ఉద్యమాలు చేస్తారు. కనీసం అంటే సిబిఎన్ అంటే అంత అంత ఇష్టం ఉన్న వాళ్ళు మామూలుగా ఆంధ్రాకి వచ్చి ఆడ వచ్చి ఉద్యమాలు చేయొచ్చుగా. ఉచ్చ అక్కడ అడుగు పెట్టేమన్నా చేస్తే ఉచ్చ కార్పిచ్చేస్తాడు అక్కడ ఉన్న ముఖ్యమంత్రి. అంటే నువ్వు పెట్టుకున్న హెరిటేజ్ నీది కాదు, ఆ నువ్వు కూర్చున్న కుర్చీ కూడా తెలుగుదేశం కూడా నీది కాదు. నీ నీ బతికేంటంటే నువ్వు గాని రామోజీ గాని మీకు అడ్డొచ్చిన వాళ్ళని పక్కకు తొలగించేసి మీరు పార్టీ పెట్టుకునే సత్తా లేక ఎవరో పెట్టుకున్న పార్టీని దొబ్బేసే దొంగనా కొడుకులు మీరు, అంతే కదా. ఈ మధ్య కాలంలో ఒక ఒక ఆయన వచ్చారు మార్గదర్శిలో, నా నా షేర్లు ఉన్నాయండి, లిటరల్లీ నన్ను గన్ను పెట్టి బెదిరించి నా షేర్లు లాక్కుని వాళ్ళు నాకు కాకుండా చేశారు, నాకు న్యాయం చేయండి అని చెప్పి ఒక బాధితుడు బయటకు వచ్చాడు. అంటే మార్గదర్శి కూడా మీది కాదు, రామోజీరావుది కాదు, తెలుగుదేశం పార్టీని కూడా వీడిది కాదు. అయినా గాని సిగ్గులేని తెలుగుదేశం మంద ఎవరైతే సిబిఎన్ గాడి బొల్లి సంఖ బాగుందని నాకుతున్న నా కొడుకులు ఒక్కసారి బుద్ధి తెచ్చుకోండిరా. ఎంత హత్యలు చేశాడు, ఇన్ని హత్యలు చేసిన ఒక దరిద్రుడు ఈ రోజు జైల్లో కూర్చుంటే నిజంగా నాకు తెలిసిన చనిపోయిన వాళ్ళ ఆత్మలు నాకు తెలిసి శాంతించి ఉంటాయి. ఎవరైతే వీడి ద్వారా నష్టపోయిన ఆస్తులు నష్టపోయినా లేకపోతే పార్టీని నష్టపోయినా, ఇప్పుడు హరికృష్ణ గారు వాళ్ళ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకని అడగండి, హరికృష్ణ గారిని అసలు ఎంత క్షోభ పెట్టాడో ఈ దరిద్రుడు వాళ్ళకి తెలుసు. అలాగే ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ కి అసలు సినిమాలు ఇవ్వకండి అని చెప్పేసి నాశనం చేద్దామని ట్రై చేసింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే అతను ప్రచారానికి వస్తే జూనియర్ ఎన్టీఆర్ అతనికి బోల్డంత పబ్లిసిటీ వచ్చేస్తుంది అండ్ లోకేష్ ని దాటేసేలా ఉన్నాడు అని జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ జీవితాన్ని కూడా చితగ్గొట్టేద్దాం అని జీ జీవితం మీద విరక్తి వచ్చేలాగా, అంటే నన్ను చంపేస్తారేమోనని భయం పుట్టించేలాగా అతన్ని క్రియేట్ చేసి అతను దూరంగా పెట్టింది చంద్రబాబు నాయుడు. అయినా టీడీపీలో సిబిఎన్ సంఖ బాగా రుచి మరిగిన నా కొడుకులు ఇప్పటికీ ఆ సిబిఎన్ గారు సంఖ కావాలని మాట్లాడతారు. నిజం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జూనియర్ ఎన్టీఆర్ రావాలి అని కోరుకున్న వాళ్ళు నిజమైన తెలుగుదేశం పార్టీ భక్తులు, నిజమైన అన్నగారి వారసులు వాళ్ళు.
ఇప్పటికైనా కళ్ళు తెరవండి. దయచేసి తెలుగుదేశం పార్టీ చేస్తున్న అక్రమాలు కానీ, చేసిన అక్రమాలు కానీ, ఇప్పుడు వచ్చారు తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి జై కొడుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవడైనా ఒక్కడు ఒక్కడు ఒక్క రూపాయి తిన్నాడా? తినలే. వాళ్ళు వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు వెనకేసుకుని వాళ్ళు వాళ్ళు బంగారాలు చేయించుకుని, వాళ్ళు వజ్రాలు ఇన్నిన్ని వజ్రాలు లాకర్లో పెట్టుకుని కొన్ని వేల కోట్లు దోసేసి ఆ బొల్లినా కొడుకు వాళ్ళు మాత్రం, వాళ్ళ కుటుంబం మాత్రం సంతోషంగా ఉంటే మీరు ఎందుకు జై కొడుతున్నారో అర్థమవుతుందా మీకు? ఈ రోజు మన ముఖ్యమంత్రి మన ys jagan గారు ఈ రోజు కొన్ని వేల కోట్లతో పేదల జీవితాలు బాగుపడాలి, విద్యార్థుల జీవితాలు బాగుపడాలి అని చెప్పి వాళ్ళందరికీ పథకాలు చేస్తున్నారు. ఈరోజు అవ్వ తాత అనాథాశ్రమాల్లో అంటే వృద్ధాశ్రమాల్లో పడేయకోకుండా వాళ్ళకంటూ ఒక పింఛను, విద్యార్థులకి ఎక్కడా ప్రోటీన్ లోపం రాకోకుండా వాళ్ళకంటూ ఒక బువ్వ, ఆ జగనన్న గోరుముద్ద, అలాగే జగనన్న వాళ్ళకంటూ ఒక కిట్, అంటే బ్యాగ్ అవ్వచ్చు, స్కూల్ బ్యాగ్ అవ్వచ్చు, బుక్స్ కావచ్చు, ట్యాబ్స్ అవ్వచ్చు, మెరుగైన విద్య. ఎంతసేపు ఏ రాజకీయ నాయకుడు వచ్చినా మాకేం చేశారు అని చెప్పేసి మాట్లాడుకుంటున్న ఈ రోజుల్లో, ఈ రోజు పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం జగనన్న ఇన్ని పథకాలు చేస్తుంటే ఈ రోజు ఆ ముఖ్యమంత్రిని అసహ్యంగా మాట్లాడడానికి, లేకపోతే ఎంత చేసినా ఏమీ చేయలేదు అని మాట్లాడే ఆ నోర్లు నోరా అని అడుగుతున్నా. ఈరోజు కళ్ళుతో చూస్తున్నారు, చెవులతో వింటున్నారు, మాకు లాభం జరిగింది, మేము వితంతులం వితంతువులం, మాకు ఈ రోజు జగనన్న మాకు లోన్ ఇవ్వడం వల్ల మేమేదో చిల్లర దుకాణాలు పెట్టుకుని ఈ రోజు బాగున్నాం అని చెప్పే ఆడోళ్ళు ఉన్నారు, రైతులు ఉన్నారు, రైతు భరోసా ఇస్తున్నాడు, అలాగే పంట నష్టం ఇస్తున్నాడు, బీమా ఇస్తున్నారు. ఈ ఏజ్కి వీళ్ళు న్యాయ, అలాగే నిరుద్యోగులకి కొత్త కంపెనీలు తీసుకొచ్చి within four and half years ఈ టైంలో అతను ఇంత అభివృద్ధి చేస్తే, అలాగే కొన్ని రాష్ట్రాలు అతన్ని చూసి నేర్చుకుంటుంటే, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ స్కీములు చాలా బాగున్నాయి మనం కూడా చేయాలి అని ఆలోచిస్తుంటే, తెలంగాణ లాంటి ప్రభుత్వాలు అలాగే తమిళనాడు లాంటి ప్రభుత్వాలు ఆంధ్రాన్ని చూసి నేర్చుకుంటుంటే, మొన్నటిదాకా అసలు అయిపోయింది ఆంధ్ర చరిత్ర, ఆంధ్రాకి అప్పులు మిగిల్చారు, నాశనం అయిపోయింది ఆంధ్ర అని మనం చెప్పుకుంటున్న ఆ టైంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంత అభివృద్ధికి తీసుకెళ్లి ఈ రోజు అభివృద్ధి బాటలో మనల్ని తీసుకెళ్తుంటే ఇంకా విష ప్రచారాలు, అదే మీడియాని గుప్పెట్లో పెట్టుకుని ఆడుతున్న నాటకాలు. సో ప్రజలందరూ మీరందరూ మనసు, మీ అందరికీ మనసు ఉంది. ఎవరు మీకు హెల్ప్ చేశారు, ఎవరు మీకు పథకాలు ఇచ్చారు, ఎవరు జెన్యూన్గా తన ప్రజాసేవ చేశారు అనేది మీకు తెలుసు. జగనన్న ఎంత ప్రజాసేవ చేస్తున్నాడు, అతను ఎన్ని రకాలుగా కష్టపడుతున్నాడు, ఎన్ని రకాలుగా జనాలకి నేను సేవ చేసుకోవాలి అని ఆలోచించి కొత్త కొత్త పథకాలన్నీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాడో మీ అందరికీ తెలుసు. ఈరోజు జగనన్న మీద కొన్ని మీడియా ఛానల్స్ ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఇదే పనుల మీద ఉన్నా కానీ ఆయన పథకాలు మాట్లాడతాయి, మీరందరూ బాగుండాలి, బడుగులు బలహీనులు అలాగే పేదవాళ్ళందరూ బాగుండాలి అని చెప్పి, అలాగే నా నిరుద్యోగ యువతకి నేను భవిష్యత్ ఇవ్వాలి అని చెప్పి కంపెనీలు తీసుకురావడానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తూ అనేక ఇప్పుడు ఎన్నో పోర్టులు తీసుకొచ్చారు. అలాగే ఎంబీబీఎస్ కాలేజీలు తీసుకొస్తున్నారు. విద్యార్థులందరూ మంచి చదువులు చదువుకోవాలి, డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి, అలాగే మత్స్యకారులు బాగుండాలి, అలాగే చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు బాగుండాలి అని చెప్పి ఎన్నో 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 పథకాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఆయనే మనకి సీఎంగా ఉంటే మన ఆంధ్ర రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్ గా అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి ఏ మాత్రం డౌట్ లేదండి. ఆయన అభివృద్ధి చెయ్యాలి అంటే మనమందరం కూడా సహకారం అందించాలి. అప్పుడు మనం సహకారం అందించినప్పుడే జగనన్న ఇంకొంచెం ఇంకా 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 ముందుకు వెళ్ళగలుగుతారు. మీ అందరి ఆశీర్వాదాలు జగనన్నకు కావాలి, అలాగే ysrcp కార్యకర్తలకు కావాలి, ysrcp కి కావాలి. మీరందరూ ఎప్పుడూ ఆశీర్వదిస్తారని, జగనన్న బాగుండాలని. జై ysrcp, జై జగన్.